Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో యాంటీ ర్యాగింగ్ వీక్ మరియు ఈగల్ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, ఐ.జి. ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ IPS, SP K Nagesh Babu, south zone DSP Bhavyasri, registrar ఆచార్య కేవి స్వామి హాజరై నన్నయ్య విగ్రహానికి పూలమాలలు వేసి, జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐ.జి. రవికృష్ణ మాట్లాడుతూ, తాను రాజమహేంద్రవరంలో పుట్టి పెరిగానని, ఇక్కడే విద్యాభ్యాసం పూర్తి చేశానని, రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాజరాజ నరేంద్రుడు, ఆదికవి నన్నయ్య, కందుకూరి వీరేశలింగం వంటి మహనీయులు నడయాడిన పుణ్య ప్రాంతం రాజమహేంద్రవరం అని, అటువంటి ప్రాంతంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో చదువుతున్న విద్యార్థులందరూ ఉన్నత స్థానాలకు చేరుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డ్రగ్స్ మరియు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు ప్రతిజ్ఞ చేయించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
పూర్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదే విధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సమాజానికి.
చూసారా? మీరన్నీ చప్పట్లు కొడుతుంటే మీరంతా పొంగిపోతున్నారే. మీరే అనుకుంటే ఇంకెక్కడ ఉంటుంది? ఇంకా ఎలా ఉంటుంది? ఆలోచించారు. Families and future. Let us reflect on the profound words that remind us why this fight matters. A drug takes you to hell disguised as heaven. Please understand the word. Drugs take you to hell disguised in heaven. Every pill, every injection is a slow suicide. The temporary high is a liar. It steals your joy, health, dignity, and it leaves behind a hollow shell body.
Drugs write obituaries in the heart of those left behind. For every dose that is so static, there is a mother who will never stop grieving. Please, friends, remember the tears of your family, your father and your mother, whose tears are louder than the applause of fake friends.
Nevertheless Rajahmundry రావడం చాలా సంతోషంగా ఉంది. నేను రాజమండ్రిలో పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. ప్రభుత్వ కళాశాల ఆర్ట్స్ కాలేజీలోనే నేను డిగ్రీ చేశాను, బీఎస్సీ. అంతకుముందు ప్రభుత్వ పాఠశాల మనకి సాయికృష్ణ థియేటర్ దగ్గరలో ఉంటుంది, అందరికీ ఐడియా ఉంటుంది, ట్రైనింగ్ కాలేజ్ అంటారు దాన్ని. ట్రైనింగ్ కాలేజ్లో 10th class వరకు చదివాను, సిజిపిఎంలోని ఇంటర్మీడియట్ చదివాను. సో ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా నేను కూడా మీలో నుంచి వచ్చిన వాడిని, ఇక్కడి నుంచి పుట్టి ఇక్కడి నుంచి పెరిగి ఎన్నో చూసిన వాడిని. చేపడుతున్నాం. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా డ్రగ్స్ వద్దు బ్రో అనేసి ప్రతిష్టాత్మక కార్యక్రమం చేపట్టాం. 40,000 విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. So lot of awareness camps జరుగుతున్నాయి. మైగ్రెంట్ వర్కర్స్తో కూడా మాట్లాడుతున్నాం. విస్తృతంగా అన్ని ప్రాంతాలను విజిట్ చేస్తున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్ గురించి కూడా మేము ఒక వర్టికల్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. దాన్ని ప్రస్తుతం మేము బిల్డ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ రావాలి. వీటి గురించి, సైబర్ స్పేస్ గురించి కూడా మీరు అందరూ జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రస్తుతం ఎక్కువ మంది నేరగాళ్ళందరూ కూడా సైబర్ స్పేస్లోకి వెళ్ళిపోయారు. మీరు దయచేసి ఆ ప్రాంతాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. సైబర్ స్పేస్లో ఎటువంటి నేరాలు జరుగుతుందో తెలుసుకోండి. మీ సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉన్నా, మీ పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళకు కూడా చెప్పండి. సైబర్ స్పేస్లో ఒక 5 రకాల నేరాలు మేము గుర్తించాం. మొదటిది ఫియర్, భయం. ఎవరో ఫోన్ చేస్తారు, మీ మీద ఒక కేసు నమోదైంది, మీరు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు నమోదైంది, లేదంటే ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, లేదంటే మనీ లాండరింగ్ చేశారు, ఇట్లా రకరకాలు చెప్పి సిబిఐ అని, ఈడీ అని, బెంగళూరు పోలీస్ అను, ఇంకో పోలీస్ అను, ముంబై పోలీస్ అను మీకు కాల్ చేస్తారు. చేస్తే మనం భయపడి వాళ్ళ డబ్బులు వేసేస్తాం. చాలా జరిగింది. కాల్ ఫ్రీ, టోల్ ఫ్రీ number అది 1930. అదేవిధంగా ఫియర్ తర్వాత గ్రీడ్. విద్యార్థులు కూడా దీంట్లో ఇరుక్కుపోయారు, దురాశ.
ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా ఇన్వెస్ట్మెంట్ యాప్ అని ఒకటి వస్తుంది. ఎవరో మీకు చెప్తారు, దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే 10 రూపాయలు మీకు నెక్స్ట్ 2 రోజుల్లోని 100 రూపాయలు అయిపోతుంది అని చెప్పేసి. ఇట్లాంటి దురాశలోని, లోన్ యాప్స్లోని, బెట్టింగ్ యాప్స్లోని చాలామంది బెట్టింగ్ యాప్స్కి వెళ్ళి సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఎరవేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళ చేత బలవంతంగా సైబర్ క్రైమ్ కాంపౌండ్స్ ద్వారా అక్కడ పని చేస్తున్నారు. వాళ్ళందరూ చాలామంది రెస్క్యూ చేసాం పోలీసులు కూడా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏదో ఉద్యోగం వచ్చేస్తారు థాయిలాండ్లో, లేదంటే కంబోడియాలో ఉద్యోగం అంటున్నారు అంటే కూడా దయచేసి వెంటనే పరిగెట్టద్దు. అక్కడ దిగిన వెంటనే మీ పాస్పోర్ట్ తీసుకుంటారు. తర్వాత మీరు ఇక్కడ రావాలంటే కష్టం, దీని మీ చేత చాలా క్రైమ్ చేపిస్తారు. సో ఇట్లాగ మనకి గ్రీడ్, తర్వాత ఫియర్, తర్వాత లస్ట్, అంటే ఇంకా వ్యామోహం. ఎవరో అమ్మాయి చేత ఫోన్ చేపిస్తారు, మనం మాట్లాడతాం, మీ కాన్వర్జేషన్ అన్నీ కూడా వేరేగా మారిపోతాయి. తర్వాత ఆ వీడియో ఆ కాల్స్ పెట్టుకుని వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు. దీని సెక్స్టార్షన్, ఇంకా ఇతరత్ర అంశాలు చాలా ఉంటాయి. నాలుగోది ఇగ్నోరెన్స్. ఇగ్నోరెన్స్ అంటే ఇంకా అమాయకత్వం. మనం ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడతాం, దాంట్లో ఏదో లింక్ వస్తుంది, వెంటనే నొక్కేస్తాం. ఎవరో ఫైల్ పంపించారు, ఏపీకే ఫైల్ అని చెప్పేసి, ఆండ్రాయిడ్ ప్యాకేజింగ్ కిట్ అంటారు దాన్ని. ఆ క్విట్ రాగానే మనం మన ఫోన్లో ఉన్న డేటా అంతా వాడికి వెళ్ళిపోతుంది. ఇందాక ప్రిన్సిపల్ మేడం గారు మాట్లాడుతూ కప్పట్రాళ్ల గ్రామం గురించి చెప్పారు. ఒక గ్రామాన్ని 10 సంవత్సరాల క్రితం నేను దత్తత తీసుకున్నప్పుడు ఆ గ్రామంలో ఎన్నో నేరాలు ఉండేవి. సుమారుగా ఒక 45 మంది లైఫ్ కన్విక్ట్స్ ఉండేవారు. ఈరోజు ఆ గ్రామంలో నేరం లేకుండా పోయింది. సో లాట్ ఆఫ్ 10 సంవత్సరాలుగా వర్క్ చేశాను. వాళ్ళందరికీ నేను చెప్పిన పాఠం ఒకటే, వాళ్ళందరూ మా కుటుంబంలో సభ్యులే. ఈరోజు కూడా నేను వాళ్ళతో మాట్లాడే ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చుకోవద్దు, చెడ్డ మార్గంలోకి వెళ్ళొద్దు. ఎవరో పీర్ ప్రెషర్, ఎవరో స్నేహితుడు చెప్పాడు, వీడు చెప్పాడు, వాడు చెప్పాడు అని మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అటువంటి వాళ్ళని ఎక్స్పోజ్ చేయండి. అదేవిధంగా చివరిగా మహాత్మా గాంధీ గారు ఒకటి చెప్పారు మనకు, faith which even moves mountains, అంటే నమ్మకం కొండలను కదిలిస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మండి, అపారమైన శక్తి ప్రతి వ్యక్తిలో ఉంటుంది. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, విశ్వవిద్యాలయాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్న గ్రంథాలయం మీకు తెలిసి ఉండే ఉంటుంది, పెద్ద గ్రంథాలయం. ఎక్కువ అక్కడే సమయం స్పెండ్ చేయండి. ఎవరైతే ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరి దగ్గర సలహాలు సూచనలు తీసుకోండి. వాళ్ళందరూ కూడా మీ సహాయం చేస్తారు. మేము అలాగే ఎదిగాం. అందరూ కూడా విద్యాలయం, మన విశ్వవిద్యాలయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలని, మీరందరూ కూడా జీవితంలో మంచి స్థాయికి రావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.